హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, నామము శంకు చక్రాలు మా ఆయన అయితే వేశారండి స్కూల్లో అనమాట. ఇది శ్రావణ సంగీత లహరి ప్రోగ్రాం అయితే జరిగింది. అప్పుడు ఈ డ్రాయింగ్ అయితే వేశారండి. అప్పుడే మీతో షేర్ చేసుకుందాము అనుకున్నాను, షార్ట్స్లో షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. ఇంకా అందుకనేసి ఈ లాంగ్ వీడియోలు అయితే షేర్ చేస్తూ ఉన్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫోటో మాత్రం కాదండి, ఫోటో అనేది అనుకోకండి మీరు, మా ఆయనే స్వయంగా ఆయన చేతులతో ఆయన వేశారనమాట. అది భవన్స్ స్కూల్లో వేశారు. ఇంకా ఏడుకొండలు మొత్తం అదంతా కూడా వేశారనమాట. మీకు ఆ వీడియో అంటే వీడియో అయితే తీయలేదు, కానీ కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీశారు మా ఆయన వేసిన తర్వాత. ఎందుకంటే అక్కడ రూల్ అంట, అట్లా వీడియోస్ అలా తీయడం కానీ అలా చేయకూడదంట. అందుకనేసి మా ఆయన అయితే తీయలేదు. కాకపోతే మీకు ఫోటోలు అయితే షేర్ చేస్తాను, మీరు కావాలని అడిగితే కామెంట్ సెక్షన్లో షేర్ చేశారంటే నేను ఖచ్చితంగా మీకు ఫొటోస్ అయితే నేను షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను పన్నీర్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. పన్నీర్ కర్రీ కాదు, పన్నీరు ఫ్రైడ్ రైస్ అనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం అండి అసలు పన్నీర్ అయితే. ఇంకా ఏంటంటే ఈ మధ్య మేము నాన్ వెజ్ అయితే మానేసాం కదా, అందుకనేసి ఎక్కువగా పన్నీరు ఇట్లా శనగలు ఇలాంటి కర్రీస్ అయితే, మీల్ మేకరు ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ప్రోటీన్ అనేది కావాలి కదా మనకి, దానికోసం అనమాట. ఇంకా ఇవి కూడా తినకపోతే ఇంకా కష్టమైపోతుంది. చూడాలి, మేమైతే మానేసాం కానీ మా బాబు బాగా స్పోర్ట్స్ ఆడుతూ ఉంటాడండి. మా బాబు కోసమైనా కొంచెం చికెన్ అలాంటివి పెడితే బాగుండు అని అనిపిస్తుంది అనమాట. మేమైతే మానేసాము, ఎందుకంటే వాడు స్పోర్ట్స్ ఆడుతూ ఉంటాడు కదా, కొంచెం తనకి ప్రోటీన్ అనేది కావాలి. నాకైతే ఇష్టం లేదు తనకి పెట్టాలి అనేసి. ఆల్మోస్ట్ నేను వెజ్లోనే తనకి పెట్టాలి అనేసి అనుకుంటూ ఉన్నాను. కానీ బాగా స్ట్రెంత్ అనేది తగ్గిపోతూ ఉందన్నమాట మా బాబుకి. సరేలే నాన్న చూద్దాము, ఇలాంటివన్నీ చేసి పెడతాను అని చెప్పేసి ఇంకా మా పిల్లల కోసం అయితే ఇక్కడ బయట నుంచి ఫ్రైడ్ రైస్ అడిగారు మా పిల్లలైతే. వద్దు నాన్న బయట మంచిగా ఉండదు అని చెప్పేసి ఇంట్లో అయితే నేను పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనేది ఈ విధంగా చేస్తూ ఉన్నానండి. మీకు ఫుల్ వీడియో అంటే మొత్తం రెసిపీ కావాలి అంటే ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎందుకంటే సగం చేసిన తర్వాతే నేను స్టార్ట్ చేశాను కదా, సగం చేసినప్పుడు మీకు అర్థం కాదు, అందుకనేసి నేను షేర్ చేయలేదన్నమాట. ఇంకో విషయం ఏంటంటే నేను ఛానల్ పేరు కూడా మార్చేశానండి. ఇంతకుముందు Middle Class Family అని ఉండింది, ఇప్పుడైతే మేరీ క్లాసిక్ వరల్డ్ అనమాట. ఇది దీనికి అర్థం వచ్చేసి నాణ్యత అనమాట. అంటే స్వచ్ఛమైంది అని అర్థం అండి. క్లాసిక్ అంటే మీకు నాకు అంత పెద్దగా తెలీదు, కానీ నేను మార్చాలనేసి మా బాబునైతే అడిగాను. నాన్న నేను ఛానల్ పేరు మార్చాలి అనుకుంటున్నాను అనేసి. ఎలాగో ఎంసీ అని ఉంది కదమ్మా, మేరీ క్లాసిక్ వరల్డ్ అని పెట్టు అని చెప్పేసి అడిగాడు అని చెప్పాడు మా బాబు. నేను అడిగిన వెంటనే మొన్న నైట్ అడిగితే నాకు తెలియదుమా అన్నాడు. నిన్న మార్నింగ్ అడిగినప్పుడు టక్కన చెప్పేశాడనమాట. నాకు కూడా చాలా బాగా అనిపించింది, ఛానల్ నేమ్ చాలా బాగుంది అని అనిపించింది. ఎందుకు అంటే ఈ Middle Class Family అనేది నాకు అంత గ్రోత్ అనేది లేదనమాట. కొత్త ఛానల్ స్టార్ట్ చేద్దాము అనేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఎలాగో ఈ ఛానల్ వెళ్తూ ఉంది కదా, మానిటైజేషన్కి దగ్గరలోనే ఉందన్నమాట. ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయింది, మళ్ళీ వాళ్ళు పిన్ అనేది పంపించారు, కానీ నాకు తెలియలేదు, దానివల్ల మళ్ళీ వెళ్ళిపోయింది. సరేలే అని చెప్పేసి ఈ వీడియోస్ అన్నిటి పెడుతూనే ఉన్నానన్నమాట, అవుతుందిలే మానిటైజేషన్ అనేసి. ఇంక ఇది ఇలాగే ఉన్నిందంటే కొత్త ఛానల్ స్టార్ట్ చేద్దాము అనేసి ప్రాసెస్లో అయితే ఉన్నాను. దానివల్ల మీతో నేను వీడియోస్ అనేది ఈ 3 డేస్గా నేను వీడియోస్ అయితే షేర్ చేసుకోలేదనమాట. అంటే ఆలోచనలో ఉన్నాను, ఒక ఛానల్ పెట్టాను కదా, ఇది అంత గ్రోత్ లేకపోతే వేరే ఛానల్ మార్చుకుందాంలే, మంచి సెల్లు, మంచి అంటే మంచి మీకు క్వాలిటీగా సెల్ తీసుకొని మంచిగా వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాము అనే దీనిలోనే ఉన్నానన్నమాట. దానివల్ల అయితే వీడియోస్ అనేది మీతో షేర్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే ఇది Friday vlog అండి. ఇంకా ఆ రోజైతే మార్నింగు పిల్లలైతే స్కూల్కి వెళ్ళారనమాట. వాళ్ళను స్కూల్కి అయితే పంపించేసి నేను ఇంకా వాళ్ళు వెళ్ళినప్పటి నుంచి నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నానండి. అంటే ఇల్లంతా బూజంతా దులిపేసి, కర్టన్స్ అన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా నిన్నటి బట్టలు ఉంటే కూర్చొని అయితే మడత పెట్టేసి ఇంకా మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను అనమాట. మధ్యాహ్నం అంటే 2:30 నుంచి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా 2:30 నుంచి చేస్తే కానీ నాకు ఈ పనులన్నీ అయిపోవు అనమాట. ఎందుకంటే కర్టన్స్ అన్నీ తీసేసాను కదా, ఇంట్లో కూడా ట్యూషన్ అనేది జరుగుతూ ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడు ఇంకా రూమ్లో అంతా క్లమ్జీనెస్ కనిపించకుండా మనం కర్టన్స్ అయితే వేస్తే బాగుంటుంది కదా, అందుకనేసి మార్నింగే కర్టన్స్ తీసేసి వేసేసానండి. వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఇంకా కొన్ని బట్టలు అయితే బయట కుర్చీలో ఉన్నాయి. ఇవి కర్టన్స్ అయిపోయిన తర్వాత ఆ బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసారనమాట. మనకు బట్టలు అయితే వస్తూనే ఉంటాయండి. బట్టలతో పాటు బెడ్షీట్లు, అలాగే ఇంకా ఈ కర్టన్స్ కూడా వచ్చేస్తాయన్నమాట. ఇంకా మా ఇంట్లో అయితే మరీ ఎక్కువ అండి బట్టలు అయితే మాత్రం. ఎందుకంటే పిల్లలు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్సు, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్సు, ఇలా మార్చి మార్చి వేసుకుంటూ ఉంటారు కాబట్టి పడుకునేటప్పుడు ఒక డ్రెస్సు, బట్టలు అయితే ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంకా నేనైతే సర్ది సర్ది ఇంకా వేస్తూ ఉంటానన్నమాట. చాలా బట్టలు వేసేదానికి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అయినా కూడా తప్పదు కదా, బట్టలు లేకపోతే మనకు ఇంకా గడవదనమాట. ఇంకా ఎక్కడ చూసినా బట్టలే ఉంటాయి. బట్టలు వేయకపోతే అది నెగిటివిటీ కూడా అండి ఇంట్లో. ఇంకా అందుకనేసి ఎంత ఓపిక లేకపోయినా కూడా ఓపిక తెచ్చుకొని మరీ వాషింగ్ మిషన్లో అయితే వేస్తూ ఉంటానన్నమాట. ఎప్పటికప్పుడు బట్టలు అయితే ఎప్పుడన్నా ఒకసారి ఇంకా వాటర్ రాలేదు, నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేయలేదు అంటే ఇంకా అప్పుడు ఇంకా ఇబ్బంది అయిపోతుందన్నమాట. అలాంటి సిచ్యువేషన్ నాకు ఈ మధ్య అయితే వచ్చింది. ఇంటి నిండా బట్టలండి, అసలు ఎంత క్లమ్జీగా ఉందంటే అంత క్లమ్జీగా ఉంది. పైగా ఏంటంటే మాకు ఒక 5-6 నెలల నుంచి సరిగ్గా వాటర్ అనేది రావటం లేదనమాట. 2 అవర్స్కి ఒకసారి అయితే వస్తూ ఉన్నాయి వాటర్. అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఎప్పుడంటే అప్పుడు పని చేసుకోవటానికి లేదనమాట. ఎప్పుడు వాటర్ వస్తే అప్పుడే పని చేసుకుంటూ ఉన్నాను. దానివల్ల కొంచెం టెన్షన్ కూడా పడుతూ ఉన్నాను. దానివల్ల చేయి నొప్పి కూడా వస్తూ ఉందనమాట. ఇక్కడ నేను ఒక సజెషన్ అయితే చెప్తానండి మీకు. మనము పైన తీసుకుంటాం కదా బిల్డింగ్స్, మేము ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నాము. కింద మోటార్ సరిగ్గా పనిచేయడం లేదనమాట. దానివల్ల ఏంటంటే ఒక 30 మినిట్స్ మోటార్ వేస్తే అవి కొంతవరకే వచ్చేస్తున్నాయి. కింద వాళ్ళు యూస్ చేసుకోవడం వల్ల అవి అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా పైకి అయితే అవి అందుకోవట్లేదు. దానివల్ల చాలా ఇబ్బంది అయిపోతూ ఉంది. చాలా అయితే సఫర్ అవుతూ ఉన్నానన్నమాట నేను. చాలా వరకు నీళ్ళు యూస్ చేసుకోవడంలో ఒక్కొక్కసారి అయితే సామాన్ క్లీన్ చేసుకుంటూ ఉంటే మధ్యలో ఆగిపోతూ ఉన్నాయన్నమాట. అందువల్ల కూడా నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది ఇలా ఉండడం వల్ల. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మీతో ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే నాకు షేర్ చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు కదా, దానివల్ల అనమాట. మిమ్మల్నే ఫ్రెండ్స్ అనుకుంటున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. నా బాధలు ఏవైనా సరే అండి, నేను ఓపెన్గా ఉంటాను అనమాట మీతో, ఏదైనా మీతో షేర్ చేసుకోవడానికి. ఒకవేళ మీరు అలా ఎవరైనా అలా చేరేటట్టయితే దయచేసి పైన అయితే చేరకండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాను కాబట్టి నా ఫ్రెండ్స్కి నేను చెప్తున్న సలహా అనమాట. పైన సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోరు అనేసి చేరకండి. మరి అపార్ట్మెంట్లో ఎలా ఉంటుందో నాకైతే తెలియదు కానీ మేమైతే ఇప్పుడు ఉన్న చోటైతే అసలు సరిగ్గా నీళ్ళైతే పైకి రావట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాను నేనైతే మాత్రం. చూడాలి మరి అపార్ట్మెంట్లో మీకు బాగా వస్తున్నాయో లేదో మీరు షేర్ చేయండి. ఇక మీదట మేము ఇల్లు ఖాళీ చేసినప్పుడు అపార్ట్మెంట్ తీసుకోవాలి అనేసి అనుకుంటూ ఉన్నాను. అక్కడ పరిస్థితులు ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీరు షేర్ చేయండి. ఎందుకంటే నాకు అక్కడ పరిస్థితులు తెలియదు అనమాట. మా ఆయన అయితే చెప్తూ ఉంటారు, అన్నీ నెగిటివ్గానే చెప్తారనమాట. అపార్ట్మెంట్లో అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, నువ్వు ఉండలేవు, చాలా కష్టము అనేసి చెప్తూ ఉంటారు. నేనైతే ప్రతి ఒక్కటి నమ్మను కానీ అండి, కానీ మనం తెలుసుకుంటే మంచిది కదా. అంటే మీరు నాకు కామెంట్స్ రూపంలో షేర్ చేశారంటే నేను కూడా తెలుసుకుంటానన్నమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేది. కాకపోతే నేను ఎవరింటికి వెళ్ళనండి, ఇంట్లోనే ఉంటాను. నా పని నాకు సరిపోతుంది. ఎందుకంటే ఇంట్లో పని వాళ్ళు లేనప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళకు పనే సరిపోతుందన్నమాట. పని తప్ప ఇంకా వేరే వాళ్ళతో మాటలు పెట్టుకోవడము, గొడవలు పెట్టుకోవడము ఇలాంటివన్నీ తెలియదు. నాకు తెలిసినంత వరకు రోజంతా పనే సరిపోతుంది వాళ్ళకి, ఇంట్లో ఉండే వాళ్ళకి. కొంతమంది వచ్చేసి ఇంట్లో పని వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు కదా, ఆ పని వాళ్ళు వచ్చి పని చేసిపోతూ ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఏమి పని ఉండదు, ఓన్లీ సర్దుకోవడం తప్ప. ఎక్కడ వస్తువు అక్కడ పెట్టుకోవడము, మామూలుగా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవే ఉంటాయి బేసిక్ పనులు అయితే. ఇంకా పని వాళ్ళు లేనప్పుడు A to Z ప్రతి ఒక్కటి నేనే చేసుకుంటాను కాబట్టి ఇంట్లో నాకు పని మోస్ట్లీ ఎక్కువగానే ఉంటుంది. మార్నింగ్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుందన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని అలా చేసుకుంటూ ఉంటాను ఓపికగా. ఒకే రోజు చేశానంటే ఇంకా అంతే, ఆరోగ్యము ఫినిష్ అయిపోతుంది అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అంతే. క్లీనింగ్ అయితే మాత్రం చాలామంది యూట్యూబ్లో అది సర్దుకుంటూ కూడా మేము అన్ని పనులు చేసుకుంటున్నాము అని చెప్పేసి ఒక సలహా అయితే ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలనేసి. నేనైతే అలా చెప్పనండి. ఎందుకు అంటే నా పని నేను చేసుకుంటున్నాను కాబట్టి ఆ పని ఎంత కష్టమో నాకు తెలుసు. కానీ అందరి పరిస్థితి అలా ఉండదు కదా. ఆల్మోస్ట్ ఇంట్లో ఉండే వాళ్ళంతా పని మొత్తం వాళ్ళే చేసుకుంటారు. కానీ యూట్యూబ్లో సంపాదిస్తూ మంచిగా డబ్బులు ఎర్న్ చేసుకుంటూ వాళ్ళు ఆల్మోస్ట్ బాగా ఉండే వాళ్ళే యూట్యూబ్ చేస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు ఉండేవాళ్ళు చేసుకుంటూ ఉంటారు, లేదు బాగా క్లిక్ అయిన వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఒక పని ఆమెను అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ ఇంట్లో ఉండేవాళ్ళు, మామూలుగా ఖాళీగా ఉండే వాళ్ళైతే పని వాళ్ళని పెట్టుకోరు అనేసి నాకు తెలుసు అనమాట. ఎందుకంటే నేను నా పని నేను ఎంత చేసుకుంటున్నానో నాకు తెలుసు, ఆ పని ఎంత కష్టమో తెలుసు. సలహాలు ఇచ్చేంత స్థితిలో అయితే నేను లేనన్నమాట. చాలా కష్టము పని, 24 గంటలు పని ఉంటుందండి. ఏదో పై పైన సర్దితే పని అయిపోతుందంటే అవ్వదు కదా అలా. కాబట్టి నేనైతే చెప్పను, ప్రతి ఒక్క పని నేనే చేసుకుంటాను కాబట్టి. ఇలా నేనైతే ఇంకా పని చేసుకుంటూ మీతో నా ఆలోచనలు ఇలాంటివన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. చాలా కష్టం అండి అసలు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మాత్రం పని అయితే మాత్రం చాలా కష్టము. చాలా వాళ్ళని మెచ్చుకోవచ్చు కూడా. వాళ్ళు పని వాళ్ళని పెట్టుకుంటే ఇప్పటికీ నెల నెల చిన్న సామాన్లు క్లీన్ చేస్తేనే 1500 1600 అయితే తీసుకుంటున్నారంట పని వాళ్ళను. ఇంకా పనులు ఇంకా ఇల్లంతా క్లీన్ చేసి సామాన్ క్లీన్ చేస్తే ఆల్మోస్ట్ 3000 అలా తీసుకుంటారేమో నాకు తెలిసి. కానీ మనం 24 గంటలు కష్టపడుతూనే ఉంటాము, మనకు ఎటువంటి శాలరీ అయితే రాదు. కాకపోతే సంతోషంగా చేసుకోవాలన్నమాట. నా వరకు అయితే నేను ప్రతి పని చేసుకుంటానండి. ఫస్ట్ నుంచి నాకు అలవాటే అనమాట నా పని నేను చేసుకోవడం. మా ఆయన్ని అసలు తాకనీను అనమాట, ఏ వస్తువు కూడా తాకనీను. నేను చేసిన మిస్టేక్ అదేనేమో. కాకపోతే అప్పుడు చిన్న ఇల్లు, మేమిద్దరమే ఉన్నాం కాబట్టి నాకు అప్పుడు అంతగా అనిపించలేదు. కాకపోతే ఇప్పుడు పెద్ద ఇల్లు కాబట్టి చాలా కష్టం అసలు క్లీనింగ్ అయితే మాత్రం. పిల్లలకు కూడా నేను అలవాటు చేయలేదు కాబట్టి వాళ్ళు కూడా అసలు హెల్ప్ అనేది చేయరనమాట నాకు. నేనే చిన్నగా చేసుకుంటూ ఉంటాను పనంతా అయితే మాత్రం. కానీ మీరైతే అస్సలు ఈ తప్పు అయితే చేయకండి. ఎంత చిన్న పనైనా పెద్ద పనైనా భర్తతో షేర్ చేసుకోండి. భర్త చేసేటప్పుడు చేయనివ్వండి, వద్దు అని మాత్రం చెప్పకండి. ఎందుకంటే అది మనం అలవాటు చేసామంటే వాళ్ళకు అదే అలవాటు అయిపోతుంది అనమాట. పిల్లలు కూడా ముచ్చటగా వచ్చి క్లీన్ చేస్తూ ఉంటారు కదా, సామాన్లు కానీ ఏదైనా కానీ వాళ్ళు ఏదైనా సర్దడం కానీ చేస్తూ ఉంటారు. వద్దు అని చెప్పకండి, వాళ్ళకు పని చెప్పండి, చెయ్యి నాన్న అని చెప్పేసి నిదానంగా వాళ్ళైతే చేస్తూ ఉంటారు. కానీ నేను చేసిన మిస్టేక్స్ అయితే మాత్రం మీరు చేయకండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. అలా చేశారు అంటే మనకి ఆరోగ్యము ఎప్పుడు ఒకేలాగా ఉండదన్నమాట. మనకు వయసు పెరిగే కొద్దీ మనకు స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు మనకి ఒక హెల్ప్ కావాలి అనేసి మనం కోరుకుంటాము. హెల్పర్ని పెట్టుకున్నాం అనుకోండి చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు సరిగ్గా చెయ్యరు, అది చూసి మనకు ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది, బీపీ కూడా వచ్చేస్తుంది వాళ్ళు చేయకపోవడం వల్ల. ఎందుకంటే ప్రతిదీ మనం చూసి చూసి చేసుకుంటాం కాబట్టి ఇంట్లో చేసుకునే వాళ్ళకి అంటే నాలాంటి వాళ్ళకి అస్సలు నచ్చదనమాట. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితిలో కూడా అలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. ఇంట్లో ఉండే వాళ్ళ చేత వాళ్ళు చేస్తూ ఉంటే చేపించుకోండి పనులు, అంతే తప్ప చెయ్యొద్దు నేనే చేసుకుంటాను అని మాత్రం చెప్పకండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకనే నా ఫ్రెండ్స్కి నేను చెప్తున్న సలహా అనమాట ఇది. ఇంకా నా పని అయితే మీతో మాట్లాడుతూ నేను వర్క్ అయితే చేసేసుకున్నాను. ట్యూషన్ కూడా అయిపోయింది, పిల్లలు కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. చూసారు కదా, కర్టన్స్ అంతా మార్చేసాను, నీట్గా ఇల్లంతా తోసేసుకున్నాను. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇదిగోండి పొంగల్ అయితే చేశానన్నమాట. పొంగలి జీడిపప్పు చట్నీ అయితే చేశానండి. ఇది ఇవాళటి వ్లాగ్ అయితే. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటాను.